ఏదైతే ఈరోజు మన జనసేన పార్టీ అధ్యక్షుల వారు ఏదైతే కమిటీ ఇచ్చారో ఆ కమిటీకి నేను నాకేం జరిగిందో పూర్తి వివరణ ఇవ్వడం జరిగింది అదేవిధంగా పార్టీ అధ్యక్షులు గౌరవ శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఏదైతే రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారో ఆయన నిర్ణయం తీసుకుంటారు ఆయన నిర్ణయం తీసుకున్న తర్వాత నేను మళ్ళీ మరొక ప్రెస్ మీట్ పెట్టి ఇంకా పూర్తిగా క్లారిటీ ఇస్తా అని చెప్పి మీడియా మిత్రులందరికీ తెలియజేస్తాను మరొకసారి ఇప్పుడు ఇప్పుడు కావచ్చు ఇంకా ముందు కావచ్చు లేకపోతే ఇంకా రాబోయే గంటలు కావచ్చు రోజులు కావచ్చు ఎన్ని కేసులైనా ఎదుర్కోవడానికి నేనున్నాను నేనే ఎదుర్కొంటాను వాళ్ళు వంద కేసులు పెట్టినా కూడా నేను వాళ్ళు క్లారిటీగా విత్ పెన్ టు పెన్ ఇప్పుడు ఏదైతే కమిటీకి ఇచ్చానో అదే విధంగా నేను మళ్ళా కోర్టుకి కావచ్చు లేకపోతే ఇంకేదైనా కమిటీకి కావచ్చు చట్టపరంగానే నిర్ణయాలు తీసుకోవాలని చెప్పి నేను ఈరోజు మీ మీడియా మిత్రులందరికీ తెలియజేస్తాను నాకు ఎవరైతే ఆ వ్యక్తికి జరిగిందో పూర్తిగా ఇది వ్యక్తిగత విషయం దయచేసి ఎవరు కూడా పార్టీలకి రుద్దొద్దు ముఖ్యంగా జనసేన పార్టీ అనే పేరు ఎత్తకుండా వ్యక్తిగత జరిగిన విషయం కాబట్టి వ్యక్తిగతంగానే నేను కమిటీకి సబ్ సబ్మిట్ చేశాను సబ్మిట్ కమిటీ ఏదైతే మన పార్టీకి చెప్తుందో అదే విధంగా పార్టీ కూడా నాకు చెప్తారో ఆ చెప్పిన విధ తర్వాతే నేను ముందుకెళ్తాను సరే ఇది ప్రజా బాహుళ్యం కాదా ఒక నిమిషం ఇది ప్రజా బాహుళ్యం కాదా ఎంత ఓపెన్ ఎంత ట్రాన్స్పరెంట్ బయట ఉంటుందండి ప్రజా బాహుళ్యం ఎందుకు వస్తారు ప్రజా బాహుళ్యంలో మీరు ఎక్కడున్నారు ఇప్పుడు నేను మాట్లాడతాను నేను మాట్లాడతాను నా ఎప్పుడైతే కమిటీ నుంచి పార్టీ నుంచి ఆదేశాలు వస్తాయో మరి అప్పుడే నేను ప్రజల్లోకి వస్తాను నిజమా మీరు దానికి కూడా నేను కమిటీకి ఒక క్లారిటీ ఇచ్చాను ప్రూఫ్స్ కూడా సబ్మిట్ చేస్తాను కమిటీ ఏదైతే డిసిషన్ తీసుకున్న తర్వాత మళ్ళీ నేను ఒకసారి ప్రెస్ మీట్ పెట్టి ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క మీడియా మిత్రుడికి నేను విడమర్చి విత్ ప్రూఫ్ తో కూడా మళ్ళీ సబ్మిట్ చేస్తాను ఏదైతే ఈరోజు మన జనసేన పార్టీ అధ్యక్షుల వారు ఏదైతే కమిటీ ఇచ్చారో ఆ కమిటీకి నేను నాకేం జరిగిందో పూర్తి వివరణ ఇవ్వడం జరిగింది అదేవిధంగా పార్టీ అధ్యక్షులు గౌరవ శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఏదైతే రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారో ఆయన నిర్ణయం తీసుకుంటారు ఆయన నిర్ణయం తీసుకున్న తర్వాత నేను మళ్ళీ మరొక ప్రెస్ మీట్ పెట్టి ఇంకా పూర్తిగా క్లారిటీ ఇస్తా అని చెప్పి మీడియా అందరికీ తెలియజేస్తాను మరొకసారి ఇప్పుడు ఇప్పుడు కావచ్చు ఇంకా ముందు కావచ్చు లేకపోతే ఇంకా రాబోయే గంటలు కావచ్చు రోజులు కావచ్చు ఎన్ని కేసులైనా ఎదుర్కోవడానికి నేనున్నాను నేను ఎదుర్కొంటా వాళ్ళు వంద కేసులు పెట్టినా కూడా నేను వాళ్ళు క్లారిటీగా విత్ పెన్ టు పెన్ ఇప్పుడు ఏదైతే కమిటీకి ఇచ్చానో అదే విధంగా నేను మళ్ళా కోర్టు కావచ్చు లేకపోతే ఇంకేదైనా కమిటీకి కావచ్చు చట్టపరంగానే నిర్ణయాలు తీసుకోవాలని చెప్పి నేను ఈరోజు మీ మీడియా మిత్రులందరికీ తెలియజేస్తాను ప్రజలకి నాకు ఎవరైతే ఆ వ్యక్తికి జరిగిందో పూర్తిగా ఇది వ్యక్తిగత విషయం దయచేసి ఎవరు కూడా పార్టీలకి వద్దొద్దు ముఖ్యంగా జనసేన పార్టీ అనే పేరు ఎత్తకుండా వ్యక్తిగత జరిగిన విషయం కాబట్టి వ్యక్తిగతంగానే నేను కమిటీకి సబ్మిట్ చేశాను సబ్మిట్ కమిటీ ఏదైతే మన పార్టీకి చెప్తుందో అదే విధంగా పార్టీ కూడా నాకు చెప్తారో ఆ చెప్పిన విధ తర్వాతే నేను ముందుకెళ్తాను సరే ఇది ప్రజాబాహుళ్యం కాదా ఒక నిమిషం ఒక నిమిషం ఇది ప్రజాబాహుళ్యం కాదా ఎంత ఓపెన్ ఎంత ట్రాన్స్ఫర్ బయట ఉంటాయి ప్రజా బాహుళ్యం ఎందుకు వస్తారు ప్రజాబాహుళ్యం లేదు ఇప్పుడు ఎక్కడున్నారు మీరు ఎక్కడున్నారు ఇప్పుడు మాట్లాడుతున్నాను నా ఎప్పుడైతే కమిటీ నుంచి పార్టీ నుంచి ఆదేశాలు వస్తాయో మరి అప్పుడే నేను ప్రజల్లోకి వస్తాను నిజమా మీరు చూశారు దానికి కూడా నేను కమిటీకి ఒక క్లారిటీ ఇచ్చాను ప్రూఫ్స్ కూడా సబ్మిట్ చేస్తాను కమిటీ ఏదైతే డిసిషన్ తీసుకున్న తర్వాత మళ్ళీ నేను ఒకసారి ప్రెస్ మీట్ పెట్టి ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క మీడియా మిత్రుడికి నేను విడమర్చి విత్ ప్రూఫ్స్ సబ్మిట్ చేస్తాను ఏదైతే ఈరోజు మన జనసేన పార్టీ అధ్యక్షుల వారు ఏదైతే కమిటీ ఇచ్చారో ఆ కమిటీకి నేను నాకేం జరిగిందో పూర్తి వివరణ ఇవ్వడం జరిగింది అదేవిధంగా పార్టీ అధ్యక్షులు గౌరవ శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఏదైతే రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారో ఆయన నిర్ణయం తీసుకుంటారు ఆయన నిర్ణయం తీసుకున్న తర్వాత నేను మళ్ళీ మరొక మరి ప్రెస్ మీట్ పెట్టి ఇంకా పూర్తిగా క్లారిటీ ఇస్తా అని చెప్పి మీడియా మిత్రులందరికీ తెలియజేస్తాను మరొకసారి ఇప్పుడు ఇప్పుడు కావచ్చు ఇంకా ముందు కావచ్చు లేకపోతే ఇంకా రాబోయే గంటలు కావచ్చు రోజులు కావచ్చు ఎన్ని కేసులైనా ఎదుర్కోవడానికి నేనున్నాను నేనే ఎదుర్కొంటా వాళ్ళు వంద కేసులు పెట్టినా కూడా నేను వాళ్ళు క్లారిటీగా విత్ పెన్ టు పెన్ ఇప్పుడు ఏదైతే కమిటీకి ఇచ్చానో అదే విధంగా నేను మళ్ళా కోర్టు కావచ్చు లేకపోతే ఇంకేదైనా కమిటీకి కావచ్చు చట్టపరంగానే నిర్ణయాలు తీసుకోవాలని చెప్పి నేను ఈరోజు మీ మీడియా మిత్రులందరికీ తెలియజేస్తాను నాకు ఎవరైతే ఆ వ్యక్తికి జరిగిందో పూర్తిగా ఇది వ్యక్తిగత విషయం దయచేసి ఎవరు కూడా పార్టీలకి వద్దొద్దు ముఖ్యంగా జనసేన పార్టీ అనే పేరు ఎత్తకుండా వ్యక్తిగత జరిగిన విషయం కాబట్టి వ్యక్తిగతంగానే నేను కమిటీకి సబ్మిట్ చేశాను సబ్మిట్ కమిటీ ఏదైతే మన పార్టీకి చెప్తుందో అదే విధంగా పార్టీ కూడా నాకు చెప్తారో ఆ చెప్పిన విధ తర్వాతే నేను ముందుకెళ్తాను సరే ఇది ప్రజా బాహుళ్యం కాదా ఒక నిమిషం ఒక నిమిషం ఇది ప్రజాబాహుళ్యం కాదా ఎంత ఓపెన్ ఎంత ట్రాన్స్ఫర్ బయట ఆ మీరు ప్రజా వస్తారు ప్రజా మీరు ఎక్కడున్నారు ఇప్పుడు నేను మాట్లాడతాను ఎప్పుడైతే కమిటీ నుంచి పార్టీ నుంచి ఆదేశాలు వస్తాయో మరి అప్పుడే నేను ప్రజల్లోకి వస్తాను నిజమా మీరు దానికి కూడా నేను కమిటీకి ఒక క్లారిటీ ఇచ్చాను ప్రూఫ్స్ కూడా సబ్మిట్ చేస్తాను కమిటీ ఏదైతే డిసిషన్ తీసుకున్న తర్వాత మళ్ళీ నేను ఒకసారి ప్రెస్ మీట్ పెట్టి ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క మీడియా మిత్రుడికి నేను విడమర్చి విత్ ప్రూఫ్స్ సబ్మిట్ చేస్తాను ఏదైతే ఈరోజు మన జనసేన పార్టీ అధ్యక్షుల వారు ఏదైతే కమిటీ ఇచ్చారో ఆ కమిటీకి నేను నాకేం జరిగిందో పూర్తి వివరణ